ఫలితంగా ఏర్పడ్డ ఉద్యమం అది. దానిలో ప్రధాన పాత్ర వహించిండు కామ్రేడ్ కటకం సుదర్శన్. కటకం సుదర్శన్తో పాటుగా ఇదే బెల్లంపల్లి కన్నాల బస్తీ నుంచి గజ్జల గంగారం, గజ్జల గంగారం చెల్లె సరోజన, ఇక్కడ హనుమాన్ బస్తీ నుంచి పెద్ది శంకర్, ఇదే టేకుల బస్తీ నుంచి మన పులి మదనన్న, ఇట్లా ఎంతోమంది కామ్రేడ్స్ సింగరేణి ప్రాంతం నుంచే కాదు ఇతర జిల్లాల నుంచి కూడా పోయి అసూలు బాసిండ్రు. అయితే కామ్రేడ్స్, ఇప్పుడే చెప్పుకున్నట్టుగా ఈ ఖనిజ సంపద మీద, ఈ అడవుల మీద, ఈ నీటి మీద, ఈ భూమి మీద ఆధారపడి లక్షలు కోట్లాది జనం ప్రయోజనాలను పరిరక్షించేస్తున్నది ఈ ఖనిజ సంపద, ఈ అడవులు, ఈ ప్రకృతి వనరులు అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఈ ప్రకృతి వనరులను అదానీ, అంబానీ లాంటి కొద్ది మంది దళారీ పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరీక్షించేందుకు వాళ్ళకు అవకాశం కల్పించి విదేశీ పెట్టుబడిదారుల ప్రయోజనాలను, భారత దళారీ పెట్టుబడిదారుల ప్రయోజనాలను ఈడేర్చేందుకు ఒప్పందాలు చేసుకొని ఈ ఖనిజ సంపదను కొల్లగొట్టి కోటాను కోట్ల లాభాలను సృష్టించుకునేందుకు ఇతర దేశాలలో కూడా పెట్టుబడులు పెట్టి పెద్ద ఎత్తున కొల్లగొట్టేందుకు పాలకులు ఆదివాసీ ప్రాంతాలలో విధ్వంసం సాగిస్తున్నారు. ఆదివాసులు ఉంటే, ఆదివాసులకు అండగా మావోయిస్టులు ఉంటే ఈ ఖనిజ సంపదను కొల్లగొట్టడం మనకు కుదరదు అనేది వాళ్ళకి ఆచరణలో తేలిపోయిన విషయం. కాబట్టి కేవలం పోలీసులతోటే ఈ ఉద్యమాన్ని మనం అణచడం సాధ్యం కాదు అని ఆచరణలో వాళ్ళకి అర్థమైన తర్వాత సైన్యాన్నే దించిండ్రు. లక్షల సైన్యం, ఒక్కటి వెయ్యి కాదు, దాదాపు పది లక్షల సైన్యం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెట్టుకుంటే బీహార్ వరకు, బెంగాల్ వరకు, జార్ఖండ్ వరకు, ఒరిస్సా, ఇవన్నీ ఆ ఆదివాసీ ప్రాంతాలలో పెద్ద ఎత్తున ఉన్న ఖనిజ సంపదను కొల్లగొట్టేందుకు ఈ ప్రాంతంలో లక్షలాది మిలిటరీ బలగాలను పెట్టి పైనుంచి హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్ల ద్వారా పరిశీలించుకుంటూ దాదాపు పదిహేను పదిహేను వేల అడుగుల పైన యంత్రాలను పెట్టుకొని దాని మూలంగా దాని ద్వారా సమాచారాన్ని సేకరించి హెలికాప్టర్లతోటి సైన్యాలను దించి, అంతకుముందే ఇంకా సల్వాజుడుం పేరుతోటి గూడాలను గూడాలను గాలబెట్టిండ్లు. దాదాపు ఏడు వందల గూడాలను గాలబెట్టిండ్లు. గూడాలను బూ బూడిద చేసిండ్లు, గుడిసెలను బూడిద చేసిండ్లు, మహిళల రొమ్ములు కోసిండ్లు, పొట్టలు చీడ్చిండ్లు, మెడలు నరికిండ్లు, వాగులల్లా పడేసిండ్లు, నదులల్లా పడేసిండ్లు, ఇండ్లల్లో ఉన్న విలువైన సరుకులన్నీ ఎత్తుకపోయిండ్లు, మేకలు, గొర్రెలు, పందులు, కోళ్ళు ప్రతిదీ ఎత్తుకపోయిండ్లు. దాదాపు యాభై వేల మంది ఆదివాసుల్ని నెలల తరబడి శిబిరాలలో బంధించిండ్రు, పెద్ద ఎత్తున అత్యాచారం చేసిండ్రు. ఎందుకు అంటే వీళ్ళు అడవులల్లో ఉంటే ఉద్యమం కొనసాగుతుంది, మావోయిస్టులకు తిండి పెడతారు, సహకరిస్తారు, తుపాకులు పడతారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. ఈ పోరాటాల మూలంగా ఆ ఖనిజ సంపదను మేము కొల్లగొట్టలేకపోతున్నాం. కాబట్టి అక్కడి నుంచి ఆదివాసులను తీసేయాలి. ఆదివాసులకు అనుకూలంగా అండగా వ్యవహరిస్తున్న, పోరాడుతున్న మావోయిస్టులను అయితే ఇక బంధించుడు కాదు, చంపేయాలి. ఒక్క మావోయిస్టు బస్తీలో ఉంటే ఆ మావోయిస్టుల కోసం హెలికాప్టర్ల మీద నుంచి లేదా మిలిటరీ క్యాంపుల నుంచి కూడా బాంబులను పంపించి విధ్వంసం చేసి అక్కడ ఎవరన్నా దాన్ని పొడిగాక. మావోయిస్టులు ఉన్నారా లేరా అనేది కాదు. మావోయిస్టులు అంటే ఎవరు? చాలామంది అనుకుంటారు ఆనంద్ లాంటి వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి అక్కడికి పోయి రాజకీయాలు చెప్పి సంఘాలు పెట్టి పోరాటాలు సాగిస్తున్న వాళ్ళు మాత్రమే మావోయిస్టులు కాదు. ఒకప్పుడు ఎనభై నుంచి మొదలు పెడితే దాదాపు తొంభై వరకు బయట నుంచి పోయిన వాళ్ళే పెద్ద ఎత్తున మావోయిస్టులుగా కొనసాగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ తర్వాత అక్కడి ఆదివాసీ బిడ్డలు వాళ్ళు యువకుల మహిళల అని కాకుండా మొత్తం ఇప్పుడు ఇక్కడి నుంచి ఎవరో రాజకీయాలు చెప్పి సంఘంలో పెట్టి నిర్మాణాల్లో పరిశీలించి అప్పుడు ఓల్డ్ టైమర్గా తీసుకొని దళాలకు పంపడం అనేది ఒకప్పుడు సాగేది కదా. ఇక్కడ అక్కడ అట్లా కాదు, ఊరుకూరు రాడికల్లే, ఊరుకూరు సంఘమే, ఊరుకూరు పార్టీ, ఇంకో పార్టీ వాడు ఉండరు. పిల్లల పార్టీ, పిల్లల పిల్లలకు సంబంధించి కూడా సంఘం ఉంటుంది, మహిళల సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం, వీళ్ళందరూ నాయకులు, అన్ని సంఘాల నాయకులతో ఏర్పడ్డ జనతన సర్కార్ కమిటీ ఉంటుంది. ఒకప్పుడు ఆదివాసులు వేట చేసుకొని ఏ పూట కాపూట అడవిలోకి పోయి కాయో గడ్డో సంపాదించుకొని ఏవో పక్షులో జంతువుల్లో వేటాడి తీసుకొచ్చి వండుకొని తింటే తప్ప కడుపు నిండకపోయేది. కానీ అలాంటి ఆదివాసులను పార్టీ వాళ్ళు పోయిన తర్వాత తరతరాల తరబడి మీరు జంగళ్ళల్లో ఉంటూ వేట మీద ఆధారపడి మాత్రమే బతుకుతున్నారు. ఒంటి మీద బట్ట లేదు, ఒంటి మీద బట్ట లేదు, చదువు రాదు. ఎనభై ఎనభై ఐదు వరకు కూడా మహిళలు కింద ఒక లుంగి లాంటిది, పైనుంచి ఒక తువ్వాల లాంటిది మాత్రమే కట్టుకునేటోళ్ళు. అలాంటి జీవితాలను పార్టీ వాళ్ళు వెనక చదువు నేర్పిళ్ళు. రోగం వస్తే మందులు వాడవలసిన విషయాన్ని అర్థం చేసి మందులు వాడించడం మొదలుపెట్టిండ్లు. మహిళా సంఘాలు పెట్టిండ్లు, వ్యవసాయం నేర్పిళ్ళు. వాళ్లకు భూమి కొనుడు అమ్ముడు అనేది లేదు. ఎంత శాతనైతే అంత భూమిని దున్నుకోవచ్చు, కానీ వాళ్లకు దున్నుడు అంటే తెలియకపోయేది. అలాంటి వాళ్ళకు వ్యవసాయం చేసుడు నేర్పిళ్ళు, నాటేసుడు నేర్పిళ్ళు. అంతకుముందు ఆ దండకారణ్యం లోపట చెర్లు కుంటలు ఉండేటివి కాదు. పార్టీ పోయిన తర్వాతనే ఊరూరికి చెక్ డ్యాములు కట్టి కుంటలు పోయించి కుంటలల్లో చేపల పెంపకం చేస్తూ ఆ నీటి మీద ఆధార ఆ నీటితో ఆధారపడి వ్యవసాయం చేస్తూ అట్లా వేటను బందుపెట్టి వ్యవసాయం మీద, స్థిర వ్యవసాయం మీద ఆధారపడి బతికేలాగా ఆదివాసుల్ని తయారు చేసిండ్రు. జనసేన సర్కారు నాయకత్వంలో ఊరూరికి బడులు మొదలైనవి, ఊరూరికి ట్రీట్మెంట్ కోసం హాస్పిటళ్ళు తయారైనాయి. విద్యా కమిటీ, వైద్య కమిటీ, వ్యవసాయ కమిటీ, నీటి ధర పారుదల కమిటీ, అభివృద్ధి కమిటీ, ఇట్లా రై అక్కడి రైతులతోటి అక్కడి ఆదివాసులతోటి కమిటీని ఏర్పాటు చేసి పార్టీ వాళ్ళు దాన్ని గైడ్ చేస్తూ కమి ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలి ఇవన్నీ నేర్పిండ్రు. మావోయిస్టులు అంటే అడవిలల్లో ఉండి ఏం చేస్తారయ్యా, చెట్లకు రాజకీయాలు చెప్తారా, గుట్టలకు రాజకీయాలు చెప్తారా? ఇక్కడ ఉండాలి జనజీవన స్రవంతిలో. జనం అంటే వాళ్ళ దృష్టిలో పట బజార్ల పొంటి ఉండే తిరిగేటోళ్ళు, పట్టణాలలో ఉండేటోళ్ళే జనం తప్ప ఆదివాసులు జనం కింద వాళ్ళను ట్రీట్ చేయరు. కానీ కోటాది కోట్ల మంది ఆదివాసులు అడవులల్లో ఉన్నారు తరతరాల నుంచి. మన తాతలు తాతలు తాతలందరూ కూడా ఆదివాసుల నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్న ఈ ప్రాంతం అంతా, ఈ సింగరేణి ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు అడవి ప్రాంతమే, ఆదివాసుల ప్రాంతమే. అలాంటి ప్రాంతాలలో పట్టణాలు వెలిసినాయి, పరిశ్రమలు వెలిసినాయి, విద్యా విధానాలు వచ్చినాయి. ఈ రకంగా ఈరోజు మనం ఉంటున్నాం. కానీ ఆ ఆదివాసీ ప్రాంతాలు తరతరాల నుంచి అడవి ప్రాంతాలలోనే జీవిస్తూ బట్టకు లేక, తిండికి లేక, చదువు లేక శ్రమకు తగ్గ ఫలితం లేక, రోగం వస్తే మందు లేక, హాస్పిటల్ పోదామంటే అవకాశం లేక, పోయినా పైసలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ పొందే అవకాశం లేక పంతొమ్మిది డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దేశం అని చెప్పుకుంటున్నా కాడ ఆదివాసులు ఇంకా అధ్వాన్నంగానే బతుకుతున్నప్పటికీ పాలకులు ఏమంటున్నారంటే మావోయిస్టులు చేయబట్టే అభివృద్ధి ఆగిపోతున్నది అనేది. అయ్యా, దేశవ్యాప్తంగా మావోయిస్టులు లేరు. మరి మావోయిస్టులు లేని కాడ, విప్లవోద్యమాలు లేని కాడ ఏం అభివృద్ధి జరుగుతుంది? అభివృద్ధి అంటే ఏంటిది? ఇది ముందు మనం ఆలోచించాలి. ఒకప్పుడు బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చి రైళ్లు వేసిండు, రోడ్లు వేసిండు అనుకుంటే అందరం మనం చదువుకున్నాం, తెలుసుకున్నాం. ఇక్కడ నుంచి సరుకును, వ్యవసాయ సంబంధమైన వాటిని కొల్లగొట్టి బ్రిటిష్కు పంపించడానికే ఇవన్నీ వేసిండని. ఇప్పుడు కూడా భారతదేశంలో దండకారణ్యం లోపల రోడ్లు, రైల్వేలు వేసేదంతా మిలిటరీని పంపించటానికి, దాడులు చేసేటానికి, అక్కడున్న సంపదను తరలించుకోవటానికి. అట్లా ఈరోజు ఈ అభివృద్ధి పేరుతోటి దండకారణ్యం లోపల దాడులు చేస్తూ రక్తాన్ని పారిస్తాను. అయినా మనం ఆలోచించాలి, మావోయిస్టులు పెద్ద పెద్ద నాయకులు కూడా చనిపోతారు. ఎందుకంటే బలమైంది సర్కారు కాబట్టి. సర్కారు దగ్గర పెద్ద పెద్ద ఆయుధాలు ఉన్నాయి, లక్షలాది సైన్యం ఉన్నది, టెక్నాలజీ ఉన్నది. దాని మీద ఆధారపడి పెద్ద ఎత్తున రక్తపాతం సాగించగలుగు సాధించి ఆఖరికి వందలాది మందిని చంపగలుగుతారు. ఇంకా పెద్ద ఎత్తున నష్టాలు జరుగుతాయి. కానీ కానీ విప్లవోద్యమం ఆగిపోదు. విప్లవోద్యమం అనేది మావోయిస్టు పార్టీలు పుట్టినప్పటి నుంచే లేదు. సమాజంలో ఆది బానిస సమాజం పుట్టుకొచ్చిన కానుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఆదివాసులు, రైతులు, కార్మికులు, విద్యార్థులు, మేధావులు, సకల పీడిత వర్గాలందరూ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఎందుకోసం అంటే తమ బతుకు కోసం, మావోయిస్టుల కోసం కాదు. ఆదివాసులు కూడా బ్రిటిష్లో ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున నష్టాలు జరిగినాయి. పక్క పంటే కొమరం భీమును ఉద్యమాన్ని, సాయుధ పోరాటాన్ని నైజాం సర్కార్ దెబ్బతీసింది. రామ్జీ గోండునైతే నిర్మల్ లోపట ఆ మర్రి చెట్టుకు వందలాది మందిని ఉరితీసిండ్లట అనేది మనకు చరిత్ర చెప్తున్నది. ఇట్లా ఆదివాసుల చరిత్ర చూస్తే పోరాటం తప్ప పోరాటం చేయడం మూలంగానే అక్కడ వాళ్ళు భూములను కాపాడుకోగలిగిళ్ళు, అడవులను కాపాడుకోగలిగిళ్ళు, జీవించే హక్కులను కాపాడుకోగలిగిళ్ళు. మనం కూడా గుర్తించాల్సింది ఏంటంటే ఈ ఉద్యమాలు ఉంటేనే ఈ ఉద్యమాలు ఉంటేనే ఈ ఖనిజ సంపద, ఈ భూములు, ఈ అడవులు, ఈ ప్రకృతి వనరులు, ఈ ప్రభుత్వ సంస్థలన్నీ ప్రజలకు ఉపయోగపడతాయి. మా పిల్లలకు నౌకర్లు దొరుకుతాయి, మా పిల్లలకు చదువులకు అవకాశాలు ఉంటాయి అనేది మనం గుర్తించినప్పుడు, అనేది మనం అర్థం చేసుకుంటున్నప్పుడు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఉద్యమ నష్టాలు ఆదివాసులకు మావోయిస్టులకు సంబంధించినవి కాదు. ఆ ఉద్యమ ఫలితాలన్నీ భారతదేశ ప్రజలకు సంబంధించినవి. కాబట్టి మనమందరం ఏం ఆలోచించాలి అంటే ప్రపంచవ్యాప్తంగా ఎట్లయితే గొంతెత్తి నిర నిరసిస్తున్నదో, దండకారణ్యంలో సాగుతున్న నరమేధాన్ని నిరసిస్తూ అనేక దేశాలలో నిరసన ఉద్యమాలు జరుగుతున్నాయి. భారతదేశంలో కూడా పల్లె నుంచి మొదలు పెడితే ఢిల్లీ వరకు కూడా అమిత్ షా, మోడీ ప్రభుత్వం సాగిస్తున్న ఫాసిస్టు దమనకాండను నిరసిస్తూ చాలామంది, చాలా సంస్థలు, చాలా పార్టీలు తమ నిరసనను తెలుపుతున్నాయి. ఈ క్రమంలో కామ్రేడ్స్, ఈ మధ్యన రెండు సంవత్సరంన్నర కింద నన్ను మరొకసారి అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. ఒక ఎనిమిదిన్నర నెలల పాటు నేను జైల్లో, ఆదిలాబాద్ జైల్లో, ఖమ్మం జైల్లో, హైదరాబాద్ జైల్లో ఉండి బయటకు వచ్చిన. నన్ను పట్టుకపోయిన దాంట్లో పోలీసులుగా కార్మికుల కొడుకులు కూడా ఉన్నారు. మీ బాబు ఏ పని చేస్తాడంటే సింగరేణిలో పని చేస్తాడని వాళ్ళు ఆ పోలీసులు అడిగేవాళ్ళు నన్ను, మీ సీకాస ఏం చేసింది, మీ సీకాస చేయబట్టి, మావోయిస్టు పార్టీ చేయబట్టి మా ప్రజలకు ఏమొచ్చింది అని. అగో కార్మికుల కొడుకులు ఈరోజు పోలీసులు అయి సీకాస వాళ్ళను, మావోయిస్టులను, ప్రజాస్వామిక ఉద్యమాలను అణచివేసేందుకు పాలకులకు ఉపయోగపడుతున్నారు. ఒకప్పటి కార్మికుల కొడుకులు, కార్మికులుగా పనిచేసిన వాళ్ళు, కార్మికుల కొడుకు బిడ్డలు కార్మికుల కోసం ఎట్లా పోరాటాలు చేసిండ్రు, రైతుల కోసం ఎట్లా పోరాటాలు చేసిండ్రు, ఆదివాసుల కోసం ఎట్లా పోరాటం చేసిండ్రు. ఆ పోరాటాల మూలంగా మనమేమో అనుభవిస్తున్నాం. ఈరోజు సింగరేణిలో ఉన్న ఈ క్వార్టర్లు ఏనంగా వచ్చినాయి, విద్యా సంస్థలు ఏనంగా వచ్చినాయి, రోడ్లు ఏనంగా వచ్చినాయి, నీరు ఏనంగా వచ్చింది, కరెంట్ ఏనంగా వచ్చింది, స్కూళ్ళల్లో చదవటానికి అవకాశాలు ఏనంగా వచ్చినాయి. నేను అదే చెప్పిన వానికి, ఆ పోలీస్కి, నువ్వు ఈరోజు పోలీసులు వచ్చి మమ్మల్ని పట్టుకోవటానికి చదువుకొని పోలీసు నౌకరు చేసినావంటే సీకాసా చేసిన పో పోరాటాల మూలంగా బస్తీలల్లో స్కూళ్ళు నిలిచినాయి, చదువుకున్నావు, పోలీసు అయినావు. మీ అయ్యయ్య అడుగుపో, మీ తండ్రిని అడుగుపో, సీకాస మూలంగా ఏం సాధించుకున్నావు, మనకేమైనా ఉపయోగపడ్డదా అని మీ తండ్రిని అడుగుతా చెప్తాడు. సీకాస సంగతి ఏందో, ఫలితాల సంగతి ఏందో, నిర్బంధం సంగతి ఏందో, సీకాస ఈ విప్లవోద్యమాలు ఎవరి కోసం కొనసాగుతున్నాయో, దాని నుంచి ఏం ఫలితాన్ని అనుభవించినావు అనేది నీకేం తెలుసు. పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరిరక్షించే పోలీసు అయినవే తప్ప అతనికి కూడా ఆ పోలీసే కాదు, ఏ పోలీసుకు కూడా నక్సలైట్లను చంపాలని ఉండదు. ఎక్కడే నౌకరు లేకపోతే పొట్టకూట కోసం, పొట్టకూటి కోసం పోలీసు అవుతాడే తప్ప పార్టీ వాళ్ళని చంపాలి అని కాడు. మరి పొట్టకూట కోసం పోలీసులు తప్ప ఆ పొట్ట కోసం కోసం పోలీసే ఎందుకైతే వేరే పో నౌకర్లు వేరే నౌకర్లు లేవు. ప్రజల్ని అణచివేసే నౌకరి మాత్రమే పాలకులు ఇస్తుండ్రు. ఇతర ఉద్యోగాలు దొరకాలనుకుంటే ఉద్యమాలు సాగాలి. ఆ లక్ష్యంతో, ఆ ఆశయంతో సాగుతున్న ప్రజా పోరాటాలలో ఈ ఉద్యమాలు, ఆ దండకారణ్య ఉద్యమాలు కేవలం ఆదివాసులే కాదు, మావోయిస్టులే కాదు, అక్కడ రక్తపాతంతో నాయకత్వం చనిపోతేనో, దిగజారిపోతేనో, పారిపోతేనో ఆ విప్లవోద్యమం యొక్క నష్టాలను భారతదేశ ప్రజలందరూ అనుభవించాల్సిన అవసరం, అవకాశం ఉంటుంది అనే దృష్టితోటి పాలకులు విప్లవోద్యమాన్ని అణచివేసేందుకు సాగిస్తున్న ఈ కగారు యుద్ధాన్ని, కగారంటే అంతిమ యుద్ధం, ఈ కగారు యుద్ధంతో మటాషి మొత్తం పార్టీ. ఇక ప్రజలు ఆలోచించరు, ప్రజలు వ్యతిరేకించరు, తమ బతుకుల కోసం పోరాటం చేయరు, ఇక మావోయిస్టులు పుట్టుకరారు, ఇక మేము కొల్లగొట్టినంత మాఫీ కాబట్టి విచ్చలవిడిగా చంపేద్దామని మోడీ ప్రభుత్వం ఫాసిస్టు దమనకాండను కొనసాగిస్తున్నది. కాబట్టి కామ్రేడ్స్, చెప్పుకోవటంటే ఈ యాభై సంవత్సరాల విప్లవోద్యమ చరిత్రను రోజుల తరబడి చెప్పుకున్న ఒడువని త్యాగాలున్నాయి, రోజుల తరబడి చెప్పుకున్న ఒడువని అమరవీరుల జీవితాలున్నాయి. కాబట్టి ఒకే మాటలో ఈ అమరుల జీవితాలను మనం మర్చిపోవద్దు. అమరుల త్యాగాలను మరి మర మర్చిపోవద్దు. ఆ ఉద్యమం మనదే. మోడీ షా చేస్తున్న ఈ ఫాసిస్టు దమనకాండ మూలంగా ప్రజలందరికీ నష్టమే అని మీరు గుర్తిస్తూ పాలకుల విధానాలని నిరసించాలని కోరుతూ ముగిస్తున్నాను. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరుల ఆశయాల్ని.